ఇక్కడ ప్రవక్తను ప్రేమిస్తున్నాము అని చెప్పేసి చాలామంది దావా చేస్తారు, నేను దావా చేస్తాను. కానీ మనం ఎటువంటి పనులు చేస్తాము అంటే, ప్రవక్తను ప్రేమిస్తూ ఉన్నప్పుడు ప్రవక్తకు ప్రియమైన పనులు చేయాలి, నీకు ప్రియమైన పనులు కాదు. జనాలు ఎట్లా తయారైనారంటే మనకు ఇష్టమైన పనులు చేసి ఇది ప్రవక్త ప్రేమ అని చెప్పుకుంటున్నారు. మీరు చూపించేటువంటి ఈ యొక్క ప్రేమ ఏదైతే ఉందో మీ కార్యక్రమాల ద్వారా, ఇది ఎలాంటిదంటే ఒక ఉదాహరణ చెప్తా వినండి. ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు కదా అని ఒక తల్లి అద్దంలో చందమామను చూపించి బుజ్జగిచ్చింది. ఆ చందమామను చూసినటువంటి పిల్లవాడు ఆనందపడి ఏడవడం మానేశాడు. మన పరిస్థితి కూడా అలాగే ఉంది. అద్దంలో చందమామను చూసి, అంటే ఆ చిన్నదాన్ని చూసి, హకీకత్ వాస్తవికత ఎక్కడుంది? ఎక్కడో అల్లంత దూరాన ఆకాశంలో ఉజ్వల భరితంగా వెలుగుతూ ఉంది చందమామ. అది హకీకత్, అది వాస్తవికత, అది ప్రవక్త ప్రేమ అనుకోండి. మనం ఎక్కడ చూస్తున్నాం? అద్దంలో చిన్నగా చూసి అద్దంలో పెట్టుకొని ఆ ప్రేమకు తగినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇదే ప్రవక్త ప్రేమ అని చాటుకుంటూ ఉన్నాం. ఎంతటి అమాయకులం మనం. ఆ పిల్లవాడు ఏ విధంగా అమాయకుడో ఆ విధ అదే విధంగా మనది కూడా అమాయకత్వమే. అర్థమైందని నేను చెప్పింది? పిల్లవాడు అమాయకుడు కాబట్టి అద్దంలో ఉన్నది చందమామ అని అనుకున్నాడు. మనం ఎంత అమాయకులం అంటే మనం చేసేటువంటి ఒక కార్యక్రమం ఏదైతే ఉందో ఇది ప్రేమ అని చెప్పేసి మనము అమాయకులుగా భావిస్తాం. ప్రవక్త గారి ప్రేమ కుర్బానీని కోరుతుంది. ఇట్లా ఎగురుతా, గెంతుతా, పాడుతా తీయగా ఈ టైపులో ప్రేమను చూపించలేరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ప్రవక్త గారి ప్రేమను ప్రవక్త గారి పద్ధతిలో చూపించు. ప్రవక్త గారి ప్రేమకు నిదర్శనం ఏమిటంటే ప్రవక్త గారి ఇతాత్. మయ్యుతి రసూల ఫకద్ అతా అల్లా. ప్రవక్తకి ఎవరైతే విధేయత చూపిస్తారో వారు అల్లాకు విధేయత చూపించినట్లు. అల్లాను ఎవరైతే ప్రేమిస్తారో అల్లాహ్ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూన అల్లాహ ఫత్తబిఊని. ఓ ప్రవక్త, ఈ విధంగా తెలియజేయి, ఒకవేళ మీరు అల్లాను ప్రేమిస్తూ ఉంటే నన్ను అనుసరించండి, అంటే ప్రవక్తను అనుసరించండి అని. ప్రవక్తను అనుసరించినటువంటి ప్రేమ అది నీ మనసులో నుంచి వచ్చిందే తప్ప అది షరియత్లో నుంచి వచ్చినటువంటిది కాదు. నీ మనసులో వచ్చింది, నీ దేహం నుంచి వచ్చింది, నీ మెదడు నుంచి వచ్చింది, అది నీకు మాత్రమే సొంతం. నీ అద్దంలో ఉన్న చందమామ నీకు మాత్రమే సొంతం. అది ఆకాశంలో ఉన్న చందమామ మాత్రమే అందరికీ సొంతం, అది అసలైనది. కాబట్టి ప్రవక్త ప్రేమ ఆకాశంలో ఉన్నటువంటి చందమామది, అది జాబిల్లి, అది ప్రపంచానికంతా వెన్నెల కురిపించేటువంటి జాబిల్లి అది. ఆ ప్రేమను పొందడానికి ప్రయత్నించు తప్ప నీ అద్దంలో అదే చందమామను చూసుకొని ఇదే ప్రేమ నాది అని చెప్పేసి మురిసిపోవద్దు.
లోకానికంతా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వెలుగుకి మనమేం వెలుగు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అర్థమైందా? లోకానికంతా వెలుగు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అల్లాహ్ ఖురాన్లో తెలియజేశాడు కదా, ఈ ప్రవక్త ఏం చేస్తాడు? అంధకారంలో నుండి వెలుగు వైపునకు తీసుకొస్తాడు, అజ్ఞానంలో నుండి జ్ఞానం వైపునకు తీసుకొస్తాడు. మరి మీరు అజ్ఞాన పనులు చేస్తూ ప్రవక్త పేరును ఆపాదిస్తే అది ప్రవక్త స్థాయికి తగినటువంటి పని కాదు. ప్రవక్త ప్రేమకు ఆ స్థాయికి తగినటువంటి పని కాదు. ఎప్పుడూ కూడా మనం ప్రవక్తకు ఏదైనా, ప్రవక్త పేరుతో ఏదైనా మనం సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైనా పేరు చేస్తున్నామంటే ప్రవక్త స్థాయికి తగినటువంటి పనే చేయాలి. ఆయన స్థాయికి తగినటువంటి కార్యక్రమాన్నే మనం చేయాలి తప్ప ఏదో మనకు గల్లీ మొహల్లాల్లో ఎవరికో నాయకులకు, ఎవరికో లీడర్లకు, లేదా మీ పెద్దవాళ్ళకి ఏదో చేసేటువంటి కార్యక్రమాలు ఆయన ఆపాదించకండి. ప్రవక్త స్థాయి వేరు, ప్రవక్త స్థానం వేరు, ప్రవక్త వ్యక్తిత్వం వేరు, ప్రవక్త మర్తబా వేరు, ప్రవక్త అల్లా దృష్టిలో ప్రవక్తకు ఉన్నటువంటి స్థానం వేరు. కించిత్ ఆయన స్వరం కంటే మన స్వరం పెరిగిందా? అల్లా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, మీ యొక్క ఆమాలన్నీ సర్వనాశనం అయిపోతాయి, ఆ విషయం మీకు తెలియని కూడా తెలియదు. అల్లాహు అక్బర్ కబీర్. మరి ఎంత మర్యాద నేర్పారు ప్రవక్త గారి గురించి. అప్పట్లో యూదులు కొంతమంది సహాబాలందరూ రాయినా అంటుండేవారు. అంటే ఓ ప్రవక్త ఇటు చూడండి అని ఏదైనా అడగాలంటే దాన్ని కాస్త లాగి యూదులు రాయినా అనేవాళ్ళు. ఏమి అంటే ఓ మేకలు కాచుకునేవాడా, ఈ విధమైనటువంటి అర్థంతో విక్రిస్తూ అనేవాళ్ళు అనమాట. అల్లాకు నచ్చలేదు అది. అల్లా ఏమంటాడు ఖురాన్లో, సహాబాలారా విశ్వాసులారా, ఇప్పటి నుంచి మీరు ప్రవక్తను దేనికైనా పిలవల్లా అంటే ఉంజుర్నా అనండి. ఓ ప్రవక్త మా మీద కాస్త దృష్టి వేయండి, మా మీదకు దృష్టి సారించండి, ఓ ప్రవక్త హమారే ఊపర్ నజరే కరం ఫర్మాయే. ఇంతటి సభ్యతను ప్రవక్త గురించి నేర్పారు. ప్రవక్త లోపల గుడారంలో నిద్రిస్తూ ఉంటే బయట కేకలు వేయద్దండి అని చెప్పారు ప్రవక్త గురించి. అలా చేసేవాళ్ళు జాహిల్ అని చెప్పారు అల్లాహ్ తఆలా. అలా చేసేవారు ఏమిటి? జాహిల్. ప్రవక్త స్వరం మీద మీ స్వరాన్ని పెంచితే మీ ఆమాలు సర్వనాశనం అయిపోతాయని చెప్పి. ప్రవక్త కంటే ముందు మీరు కుర్బానీ ఇస్తే, ఆ కాలంలో ప్రవక్త కంటే ముందు అల్లాకే కుర్బానీ ఇచ్చింది. ఆ కుర్బానీ అల్లా కబూల్ చేయలేదు, మళ్ళీ అతన్ని కుర్బానీ ఇవ్వమన్నారు. ప్రవక్త అమలు కంటే ముందు మీ అమలు లేదు అని. ప్రవక్త చేయని పని మీరు చేయొద్దని, ప్రవక్త చెప్పని పని మీరు చెప్పొద్దని, ప్రవక్తను మించిపోయే పని మీరు చేయకండి. మీ యొక్క వాదులాటలతో ప్రవక్త స్థాయిని మీ యొక్క వీధుల్లో ఉన్నటువంటి నాయకుల స్థాయికి తీసుకురాకండి. ఆయన స్థాయి అత్యున్నతమైనది. ఆయన కొరకు చేసే పనులు కూడా ఎట్లుండాలా? అత్యుత్తమమైనవి కూడా ఉండాలి. ఆయన పేరు మీద మీరు మంచి కార్యాలు చేయాలంటే భోజనాలు తినిపించండి, పేదవాళ్లకు వస్త్రాలను ఇవ్వండి, పేదవాళ్ళకు ఆహారాన్ని తినిపించండి, వితంతువులను ఆదుకోండి, రోగగ్రస్తులను ఆదుకోండి. ఎవరైనా ఖైదీలు జైళ్ళల్లో మగ్గుతూ ఉంటే, నిస్సహాయులుగా ఉంటే వారికి సహాయం చేయండి.